Hi friends, welcome back to my channel. Today recipe మరమరాల ఉండ. చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే ఈ మరమరాల ఉండను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ మరమరాలను తీసుకుని టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎంతో క్రిస్పీగా ఉంటాయి. తరువాత అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లము, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. బెల్లమంతా కరిగిన తరువాత పాకం వచ్చిందా లేదా అనేది ఒక కప్పులో వాటర్ వేసుకుని ఈ విధంగా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలను వేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మరమరాలు మొత్తం బాగా కలుపుకున్న తరువాత ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలి. ముందుగా చేతికి నెయ్యి అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా మరమరాలను తీసుకుని మనకి కావాల్సిన సైజులో ఉండలను చుట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తరువాత చివరిలో కొంచెం గట్టిపడినప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మరొకసారి వేడి చేస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదా. Thanks for watching my video.